పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కలెక్టర్ కార్యాలయం వద్ద రెవెన్యూ ఉద్యోగుల సంఘం నాయకులు నిరసన చేపట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్నా తమ సమస్యలు పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందన్నారు. గత ప్రభుత్వం అక్రమంగా రెవెన్యూ ఉద్యోగులపై పెట్టిన కేసులను కొట్టివేయాలని డిమాండ్ చేశారు. సమస్యలు పరిష్కరించాలని కలెక్టర్ నాగరానికి వినతి పత్రం అందించారు.
ప్రభుత్వాలు ప్రస్తుతం ఎలక్షన్ ముందు మీకు న్యాయం చేస్తామంటున్నారు సార్. ఈ ఉద్యోగుల విషయం వచ్చిన వాడికి న్యాయం చేయకపోవడం బాధాకరం. ఉద్యోగులందరూ కూడా తీవ్ర అసంతృప్తిలో ఉంటున్నారు ఏ ప్రభుత్వం వచ్చినా కానీ. అటువంటి ఉద్యోగుల సమస్యలు సిపిఎస్ మీద అసలు విధానపర నిర్ణయం, ఎందుకంటే వన్ ఇయర్ అయిపోయింది, అసలు సిపిఎస్ జీపీఎస్ ఉంది, అసలు ఏంటిది, దీంట్లో మంచి అందరికీ కూడా మంచి నిర్ణయం తీసుకున్న గౌరవ ముఖ్యమంత్రి గారు కి ఉప ముఖ్యమంత్రి తీసుకెళ్లి ఈ పాటికి దానికి ఒక కమిటీ చేసి ఉంటే ఎంతో కొంత బాగుండేది. వెంటనే ఉప ముఖ్యమంత్రి వారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి సిపిఎస్ ఉద్యోగులకి అందరికీ కూడా రాష్ట్రంలో న్యాయం చేయాలి. దానిలో భాగంగానే ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ సంఘం నుంచి, గ్రామ సచివాలయం నుంచి, అలాగే మా గ్రామ రెవెన్యూ సంఘం నుంచి మద్దతుగా మేము ఇక్కడ రావడం జరిగింది. అలాగే కలెక్టర్ గారు కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది సిపిఎస్ తరఫున. అలాగే మా రేషనలైజేషన్ గ్రామ సచివాలయాల్లో రేషనలైజేషన్ పేరుతో పూర్వం నుంచి రెవెన్యూ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న మా గ్రామ రెవెన్యూ అధికారులని సర్ప్లస్ పేరుతో సుమారు ఏడు వేల ఐదు వందల మంది గ్రామ రెవెన్యూ అధికారులు, అలాగే నాలుగు వేల డెబ్బై మంది నాలుగు వందల డెబ్బై మంది నాలుగు వేల ఏడు వందల మందిని ఈ సర్వేల్ని కూడా సర్ప్లస్ చూపించి వాళ్ళ ఉద్యోగాలు చూపించే సచివాలయంలో పనిచేసి దాంట్లో ఏంటని గందరగోళ పరిస్థితులు, రేషనలైజేషన్ ఏం జరుగుతుందని అర్థమైన పరిస్థితిలో ఉన్నారు రాష్ట్రంలో ఉద్యోగులందరూ కూడా. అందువల్ల రేషనలైజేషన్ విషయంలో జరుగుతున్న పరిస్థితులు ముందే ప్రభుత్వం ఉద్యోగ సంఘం చర్చించి మీకు ఈ రకంగా చేస్తాం, ఈ రకంగా ప్రమోషన్లు ఇస్తాం, ఈ రకంగా మీకు మీ ఇబ్బంది ఉండదని చెప్పి చెప్పాలి తప్పితే ఈ రకంగా ఉద్యోగులు తగ్గించేస్తే పని భారం పెరిగిపోతుంది. ఇప్పటికే ఒక సచివాలయానికి ఒక వీఆర్ఓ పనిచేస్తుంటే రాత్రి రూపాయలు ఖాళీ లేని పరిస్థితి.